భారీ వర్షాలతో వరద ఉధృతికి కొల్లేటి లంక గ్రామాలు విలవిలలాడుతున్నాయి. గ్రామాలకు వరద పోటెత్తడంతో వీధులు జలమయమయ్యాయి. స్థానికులు ఇళ్లను వదిలి సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్తున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా అకివీడు దగ్గర ఉప్పటేరు ఉధృతంగా ప్రవహిస్తుంది. kolleru నుంచి ఉప్పటేరులోకి భారీగా వరద ప్రవహిస్తుండటంతో ఆకివీడు, చినకపారం, దుంపగడప, సిద్ధాపురం గ్రామాల ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. పశ్చిమ గోదావరి జిల్లా ఉప్పటేరు నుంచి ప్రవహిస్తూ వరదతో పలు గ్రామాల్లో పంట పొలాలు నీట మునిగాయి. దాదాపు 8 అడుగుల లోతు నీరు నిలిచాయి. దాంతో రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. వరద నీరు పంట పొలాల్లోకి అధికారుల సహకారంతో ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. జేసీబీల సహాయంతో గండ్లను పూడుస్తున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి సతీష్ అందిస్తారు.
ఆకివీడు మండలం చినమిల్లిపాడు గ్రామంలో ఇక్కడ మనం ఉన్నాము. అంటే ఇటు ఒక పక్కన పొలాలు, ఒక పక్కన kolleru, మధ్యలో గట్టు ఒకటి ఆధారంగా ఉన్నది ఇక్కడ. ఇది కూడా గట్టును కాపాడుకోవడానికి రాత్రనక పగలనక ఇక్కడ రైతులు కష్టపడి ఇదే గట్టు పైన మొత్తం బస్తాలతో మొత్తం గట్టుని అంతా కూడా కాపాడుకోవడం జరుగుతుంది. అలాగే దీనికి సంబంధించి ఇప్పుడు ఎంత పంటకు పెట్టుబడి పెట్టి మొత్తం చాలా వరకు కూడా పెట్టుబడులు పెట్టి మొత్తం మందులు అన్ని కొట్టి పిచికారీ చేసి మొత్తం అంతా కూడా పంట దగ్గర దగ్గరకు వస్తుందన్న టైంలో ఈ సడన్గా ఈ kolleru సంబంధించి మొత్తం ఏదైతే వాటర్ ఉందో ఈ వాటర్ అంతా కూడా ఈ పచ్చని పొలాల్లోకి వెళ్ళిపోయే అవకాశాలు కనపడుతుంది. అక్కడ మన విజువల్స్లో కూడా చూస్తున్నాం. జేసీబీకి సంబంధించి గట్టును ఎప్పటికప్పుడు ప్రతిష్టం చేయాలని చెప్పి ఇక్కడ ఉన్నత అధికారులు కూడా జేసీబీ సహాయంతో గట్టును కూడా పెంచడం జరుగుతుంది. ఇది ఇప్పుడు కూడా వాతావరణం ఇక్కడ వర్షాలు పడుతున్న కారణంగా పనులకు కొంత అంతరాయం కలుగుతూనే ఉన్నది. కాకపోతే ఇది సముద్రం కింద ఎన్ని వేల ఎకరాలు కూడా సముద్రం కింద kolleru వాటర్ ఫుల్గా రావడంతో వేసిన గట్లు కూడా ఎంత తాత్కాలికంగానే ఉన్నాయని చెప్పవచ్చు. ఏదైనా సరే ఈ రాత్రికి మొత్తం ప్రవాహం అంతా కూడా మొత్తం ఈ చినమిల్లిపాడు గ్రామానికి మొత్తం వరద ముంపుకి గురవుద్దని కూడా అధికారులు కూడా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. కాకపోతే ఇక్కడ పంట పొలాల్లో ఒక 8 నుంచి 10 అడుగుల లోతు వరకు కూడా వాటర్ వస్తుంది. ఈ వాటర్కి సంబంధించి మొత్తం పెట్టిన పెట్టుబడులు కూడా పోయినాయి అని చెప్పి రైతులు వాపోతున్నారు. కాకపోతే ఇక్కడ ఇప్పుడు పెట్టుబడులు పెట్టడం కానీ ఇవి నీళ్లు వెళ్ళిపోయిన తర్వాత కూడా ఈ పంట పొలాలు మొత్తం అన్ని పాడైపోయి బాగు చేసుకోవడానికే రైతుకి చాలా ఖర్చు అవుతుంది. అది ఎలా ఉండగా మొత్తం ఈ పంట పచ్చదనంగా ఉన్న పంటలంతా కూడా మధ్య ఒక గట్టు ఆధారంగానే ఉంది. ఈ గట్టు కూడా బరాబరు లేవున మనం ఇక్కడ విజువల్ చూడవచ్చు. ఈ గట్టుకు కూడా మనం బరాబరు లేవున మన వాటర్ కనపడుతుంది. ఈ వాటర్ నుంచి వచ్చిన ఈ గట్టుకు వచ్చిన వాటర్ అంతా కూడా కొల్లేరుకు సంబంధించి వాటర్ అంతా కూడా అటు పంట పొలాల్లోకి మనం కనపడుతుంది చూడండి, అటు పంట పొలాల్లోకి మొత్తం వాటర్ వెళ్ళే అవకాశం కనపడుతుంది. కాకపోతే ఈ వాటర్ వెళ్ళిందంటే కనుక మొత్తం 200 ఎకరాలు అంటే ఈ ఊరు గ్రామానికి సంబంధించి పక్కన పల్లెటూర్లు కూడా కొన్ని ఉన్నాయి. అన్ని గ్రామాలు కూడా ఈ kolleru వరదకు మొత్తం ముంపుకు గురవుతాయని కూడా చెప్పవచ్చు. కాకపోతే రైతులు చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొంచెం గవర్నమెంట్ దృష్టిలో పెట్టుకుని మా పంట పొలాలకి మొత్తం పెట్టుబడులకి చూసుకుని అలాగే కౌలు రైతులు కూడా ఆదుకోవాలని చెప్పి ఇక్కడ ఉమ్మడి మమ్మల్ని అందరూ దృష్టిలో పెట్టుకుని kolleru వాసుల నుంచి పొలాలను కూడా మాకు కొద్దిగా సహకారం అందించాలని చెప్పి ఇక్కడ రైతులు వాపోతున్నారు. కెమెరా పర్సన్ రాజుతో సతీష్, స్వతంత్ర టీవీ, చిన్నమేలపాడు.